Hero Sree Vishnu గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అక్కర్లేదు. తన యాక్టింగ్తో, టైమింగ్తో ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకొని ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో అలరిస్తున్నారు విష్ణు. త్వరలో స్వాగ్ అనే మూవీతో మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే శ్రీ విష్ణుకి మ్యారేజ్ అయింది. ఆయన భార్య పేరు ప్రశాంతి. ఆమె కూడా ప్రొడ్యూసర్గా విష్ణుతో, నారా రోహిత్తో పలు సినిమాల్ని నిర్మించారు. విష్ణుకి మ్యారేజ్ అయిన సంగతి చాలా మందికి తెలీదు. అయితే ఈ జంటకి ఒక పాప కూడా ఉంది. పాప పేరు మృదా. సోషల్ మీడియాలో ఎప్పుడో ఒకసారి తన ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటారు విష్ణు. అయితే రీసెంట్గా శ్రీ విష్ణు పాప మృదాకి హాఫ్ శారీ ఫంక్షన్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఆ ఫంక్షన్లోని కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ పిక్స్ చూసిన వారు మీకు ఇంత పెద్ద కూతురుందా అంటూ షాక్ అవుతూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్లో విష్ణు ఆయన కూతురు మృదాతో ఉన్న ఫొటోస్ నెటిజన్లను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. శ్రీ విష్ణు కూతురి హాఫ్ శారీ సెరమనీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.